హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది థంబ్నైల్ చూసి. బ్లౌజ్ అయితే కుట్టబోతున్నాను. అది కూడా మా మమ్మీ కొనిచ్చిన చీర మీద బ్లౌజ్ అనమాట. ఎవ్రీ ఇయర్ దసరా పండక్కి మా మమ్మీ అయితే నాకైతే శారీస్ అయితే తీసుకుంటుంది. అందులో వచ్చిన బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. ఏంటి ఇది కూడా ఒక వీడియోనా అని మీరు అనుకోవచ్చు. ఆ బ్లౌజెస్ నేనే కుట్టుకుంటాను. ఒక్కసారి ఏమో ఇచ్చాను పెళ్ళైన తర్వాత బయట బ్లౌజెస్. అమ్మో ఇంకొకసారి ఇవ్వద్దు అని అయితే డిసైడ్ అయ్యి ఏదోలాగా కింద మీద పడైతే కుట్టుకోవడం అయితే నేర్చుకున్నాను. మొత్తానికైతే బయట బ్లౌజులు అయితే ఇవ్వడం మానేసి నాకు నేను కుట్టుకోవడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. మంచి పని కదా. ఈ రోజుల్లో ఆడవాళ్ళు అయితే బ్లౌజులు బయట కుట్టివ్వడానికి వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు కదా. ఎంత ఖర్చు పెడుతున్నారో అంత బాధ కూడా పడుతున్నారు, ఏ తప్పట్లేదు అని చెప్పి. ఇంట్లో ఉండి మీరు కూడా స్లోగా నేర్చుకోండి. కట్ చేయడం అయితే అయిపోయింది, కుట్టడం అయితే మొదలు పెడుతున్నాను. ఒక్కో ఇయర్ ఒక్కోలాగా కొనిస్తుంది అన్నమాట. ఒకసారి పట్టు శారీస్, ఒకసారి ఫ్యాన్సీ శారీస్. కొన్ని శారీస్కి అయితే బయట వర్క్ అయితే చేయించుకుంటాను. మంచిగా ఉన్న శారీస్ అయితే వర్క్ చేయించుకుంటాను. లేదు నార్మల్ శారీస్ అంటే ఇలా బ్లౌజ్ అయితే నేనే కుట్టుకుంటాను అనమాట. మీరు కూడా అంతేనా? మీ బ్లౌజెస్ మీరే కుట్టుకుంటారా అనేది నాకైతే comment అయితే చేయండి తప్పకుండా. స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు అయితే చాలా బ్లౌజులే పాడైపోయాయి. అలా ఎన్ని అయితే పాడైపోయాయో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నా బ్లౌజెస్ నేనైతే కుట్టుకోగలుగుతున్నాను. మెషిన్ కూడా మా మమ్మీ కొనిచ్చింది నాకు. తర్వాత మోటార్ అయితే నేను కొనుక్కున్నాను అనమాట. ఒక్కదానికే కాదు చెల్లికి కూడా కొనిస్తూ ఉంటుంది. బ్లౌజెస్ మాత్రం నేనే కుట్టుకుంటాను, బయట మాత్రం అస్సలు ఇవ్వను. మెషిన్ ఉంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్స్ మనకైతే. నైటీ కుట్లు కానీ, శారీ పెట్టుకోవచ్చు కానీ, డ్రెస్సెస్ కానీ, ఇట్లా బ్లౌజెస్ కుట్టుకోవడం కానీ అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. ఇప్పుడు ఏదైనా చిన్నది కుట్టుకోవాలన్నా బయటకు వెళ్ళాల్సి వస్తుంది, దానికి డబ్బులు, ఇదంతా రిస్క్ అనిపిస్తుంది మనకు. కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళైతే స్లోగా నేర్చుకొని కుట్టుకోవడమే బెటర్. నేనైతే బయట వేలకు వేలకు డబ్బులు పెట్టి అయితే నేర్చుకోలేదు, యూట్యూబ్లోనే అయితే చూసి నేర్చుకున్నాను. ఇంకా అప్పుడు చాలా తక్కువగా ఉండేవి, ఇప్పుడైతే చాలా ఛానల్స్ అయితే అయిపోయాయి. బ్లౌజ్ ఎలా కుట్టాలో ఏంటో చాలా చక్కగా నేర్పిస్తున్నారు, చూసి అయితే నేర్చుకోండి మీరు కూడా. ఇంటి వాళ్ళవి కుట్టకపోయినా పర్వాలేదు, మనవి మనం కుట్టుకున్నా చాలు, చాలా బెనిఫిట్స్. నేనైతే ఏం పని చేసినా కూడా మధ్యలో మధ్యలో వాటర్ తాగడం అయితే అస్సలు మర్చిపోను. ఎప్పుడు వాటర్ అయితే తాగుతూ ఉంటాను. ఇది కూడా ఒక వీడియోనా, ఈ వీడియో కూడా చేయాలా అని మీరు అనుకోవచ్చు. నిన్నటి రోజులా ఉండకుండా ఈ రోజు ఎలా ఉంటున్నామో, ప్రతిరోజు ఎలా ఉంటున్నామో, రేపటి రోజు ఎలా ఉండకూడదో మనకి మనమైనా ఒక్కసారైనా గమనించుకోవాలి. ఆ గమనికలోనే చాలా మార్పులు అనేది వస్తాయి మన దాంట్లో. అన్నీ చూస్తూ వస్తున్నాము జీవితంలో. అన్నీ తట్టుకునేంత శక్తినైతే మనకు ఆ దేవుడైతే ప్రసాదించాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నామని మీరు అనుకోవచ్చు, టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే ఇలాంటివి చిన్న చిన్న పనులకి మన మైండ్ అనేది, మన టైం అనేది యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. నెగటివ్ సైడ్కి ఎక్కువగా వెళ్ళకుండా పాజిటివ్ సైడ్ అయితే ఎక్కువగా ఉండండి.
ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది శారీ. పళ్ళు వచ్చిన థీమే బ్లౌజ్ అయితే వచ్చేసింది. కొంచెం లూజ్ అయితే ఉండిందనమాట. తర్వాత దాన్ని అయితే సెట్ చేసేసుకున్నాను స్టిచ్చెస్ వేసుకొని. Thank you so much mummy, చీర చాలా బాగుంది. చెల్లి ఏమో డిఫరెంట్ కలర్లో ఇంకొక చీర అయితే తీసుకుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు ఫొటోస్ కూడా యాడ్ చేస్తానులేండి, లేకపోతే ఏదైనా వీడియోలో అయినా చెప్తాను. ఫైనల్గా శారీ అయితే కట్టుకొని అయితే రెడీ అయిపోయాను. చాలా కంఫర్ట్గా ఉంది నాకు ఆ శారీ, బాగా నచ్చింది. మన ఛానల్ని ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాము మన ఛానల్లో. ఇంకా ఎలాంటి వీడియో చేయాలో కూడా నాకు చెప్పండి, దాన్ని బట్టి నేనైతే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు శారీలో సింగిల్ స్టెప్స్ పెట్టడం అయితే చాలా ఇష్టం, ఇలా పైట వేసుకోవడం ఇంకా ఇష్టం. అంతగా నచ్చవన్నమాట. ఏ శారీకి ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటూ ఉంటాను. మీరు కూడా అంతేనా? ఈ శారీకి అయితే ఇలా సెట్ అయిందని అయితే అనుకుంటున్నాను. శారీ అయితే డే టైంలో కన్నా నైట్ టైంలో అయితే షైన్ అయితే బాగా ఉంది. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కావాలో కూడా comment అయితే పెట్టండి. Thanks for watching. Bye.